శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి వారి జీవితంలో ఊహించని విధంగా అద్భుతాలు, అదేవిధంగా అసలు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు ఈరోజు వీళ్ళ కళ్ళ ముందుకు రాబోతున్నాయి. ప్రత్యేకించి ఈ ఐదు రోజులు వీరి జీవితాన్నే మలుపు తిప్పబోతుంది. అసలు ఎన్నడూ లేని ఒక అదృష్టము అసలు ఈ రాశి వారికి వస్తుందంటే అసలు వీరు కూడా నమ్మలేరు. ఎందుకంటే మకర రాశి వారు ఎప్పుడూ కూడా శాంతంగా కష్టపడి పైకొచ్చేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరు ఎప్పుడూ కూడా అసలు ఊహించని విధంగా అసలు అద్భుతాలు జరుగుతాయంటే అస్సలు నమ్మరు. ఎందుకంటే భగవంతుడు నా మా మీద లేడేమో, భగవంతుడికి మా మీద కరుణ లేదేమో అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే వీరు ఎంత కష్టపడతారు, అంత కష్టాన్ని అనుభవిస్తారు. ఏదన్నా ఒక సుఖం కొంచెం వచ్చినా కూడా ఐదు నిమిషాలు కూడా ఉండదు. అలాంటి వ్యక్తులకి వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా అనుభవించినటువంటి అదృష్టకరమైనటువంటి వార్తలు మూడు విధాలు నాలుగు విధాలుగా వస్తుంది. అసలు అవి ఏ ఏ రంగాలలో వీరికి వస్తుందో అసలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరి యొక్క అభివృద్ధి ఏ విధంగా మారుతుందో కూడా వీరు అస్సలు ఊహించలేరు. మనం వీడియోలోకి వెళ్తే ఈ శుభవార్తలు ఒకరి జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. గతంలో పడినటువంటి కష్టాలు అన్నీ మర్చిపోయేలా కూడా పనిచేస్తుంది. ఎవరూ ఆపలేని విధంగా మకర రాశి వారికి అదృష్ట తలుపు తట్టబోతుంది. కాబట్టి మీరు మకర రాశి వారైతే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. వీరికి వచ్చేటువంటి అదృష్టపరంగా వీరికి రాబోయేటువంటి వాటి విషయాల్లో కానీ ముఖ్యంగా చూస్తే అసలు మకర రాశి వారు చాలా ఓపికతోటి ముందుకు సాగేటువంటి వారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే అస్సలు వెనక్కి తగ్గరు. పరాయి డబ్బు మీద కన్నేసే స్వభావం వీరికి అస్సలు ఉండదు. తమ కష్టానికి ఎదుగుదల కోరుకుంటారు. అదే ఇప్పుడు వారి జీవితంలో గొప్ప మార్పు వైపు తీసుకువెళ్ళబోతుందని అనడానికి కూడా ఒక నిదర్శనంగా ఉంటుంది. ఎందుకంటే వీరి జీవితం ఎప్పుడూ కూడా కష్టాలతో నిండి కష్టంతోనే ఎండ్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ కొంతమందికి వీరి చేతిలోనే, వీరి అరచేతిలోనే అదృష్ట రేఖ ఉంచుకొని కొంతమంది కావాలని నష్టాల బాటలోకి వెళ్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు మాత్రమే ఒక అధిష్టానం ఎక్కగలరు. కాబట్టి ముఖ్యంగా చూస్తే వీరికి మొదటి శుభవార్త ఆర్థిక అభివృద్ధి కనిపిస్తుంది. ఎందుకంటే మకర రాశి వారు కష్టపడి పనిచేస్తారు. ఒక్క రూపాయి సంపాదించడానికి ఎన్నో రకాలుగా ఆలోచన చేస్తారు. ఇప్పుడు మీరు పెట్టినటువంటి శ్రమకు ఫలితం రాక ఆలస్యమైన ఇక డబ్బు లాభాలు అనుకోకుండా మీ జీవితంలోకి రానున్నాయి. ముఖ్యంగా చూస్తే వ్యాపారం చేసేవారికి కొత్త కాంట్రాక్టులు వీరికి వచ్చేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. అసలు వ్యాపారం చేసేవారు వారికి మాకు అసలు వ్యాపారంలో ఈ అభివృద్ధి లేదు అని అనుకుంటున్న వారు, మేము వ్యాపారం చేస్తే బాగుపడతామా, అసలు ఈ వ్యాపారంలో మేము పైకి రాగలమా, అసలు మేము వ్యాపారమే చేయగలమా అని అనుకున్న వారికి ఒక మంచి శుభవార్త అండి. ఎందుకంటే ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవై ఐదు నుంచి కూడా ఇరవై నాలుగు నుంచి కూడా వీరి యొక్క జీవితంలో కొత్త పెను మార్పులు వీరికైతే రాబోతున్నాయి. ఈ ఐదు రోజులు కూడా మీరు జీవితంలో ఎప్పటికప్పుడు కూడా చికాకులు, ఇబ్బందులు అనేది పడుతూనే ఉంటారు. అయితే వీరికి కొంతమందికి ఎంతోమందికి కొద్దిగా ఉద్యోగపరంగా రాని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నవారికి, వీరు ఎంతో కష్టపడి పనిచేస్తున్న వారికి వీరి పేరు పేరు వీరి పేరు మీద గుర్తింపు లేక, వీరి పని మీద ఒక అవకాశం లేక ఎదుటివారు వీరిని తొక్కివేసేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి వారికి ఈరోజు జీతం పెరుగుదల, కొత్త ఇన్కమ్ సోర్సు మీకు లభిస్తుంది. అదేవిధంగా మీరు ఎక్కడైతే ఉద్యోగంలో స్థిరం లేదు అని అనుకుంటున్నారో అక్కడ మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఈరోజు మీకు దక్కబోతుంది. కొంతమందికి ఆకస్మికంగా డబ్బు పరంగా కూడా కొద్దిగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది భూమి అమ్మకాలు డీల్స్ వంటి అంటే రియల్ ఎస్టేట్ రంగాల్లో కానీ, లేదా గతంలో పెట్టినటువంటి పెట్టుబడి రంగాల్లో కానీ వీరికంటూ ఒక సూపర్మైనటువంటి న్యూస్ అయితే రాబోతుంది. ఇకపై డబ్బు కొరత సమస్య కాదని చెప్పాలి. ఎందుకంటే ఆర్థిక స్థిరత్వం మీ జీవితాన్ని సురక్షితంగా మార్చేస్తుంది. ఇది మీలోని విశ్వాసాన్ని పెంచుతుంది. కాబట్టి వీరికి ఇది ఒక మంచి ఆర్థికంగా, ఉద్యోగ రంగంలో, డబ్బు విషయంలో ఒక మంచి ఆర్థికంలో అభివృద్ధి అనేది మనం అనుకోవాలి. రెండోది చూసుకుంటే కుటుంబ సంతోషం. మకర రాశి వారి కుటుంబం అంటే చాలా ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఇంతకాలం చిన్న ఇంట్లో చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న వాదనలు, అపార్థాలు ఎక్కువయ్యాయి. కానీ ఇకపై ఎవరైతే భార్యాభర్తల పరంగా సమస్యల్లో ఇరుక్కున్నారో, ఏదైతే కోర్టు సంబంధించిన విషయాలు ఏదైతే బాధలు పడుతున్నారో, ఏదైతే శుభకార్యాలు జరగక ఇబ్బంది పడుతున్నారో, ఏదైతే పిల్లలు సంతానం అభివృద్ధి లేక ఎన్ని సంవత్సరాలైనా కానీ సంతానం అభివృద్ధి లేని వాళ్ళు ఎంతమంది అయితే చాలామంది ఉన్నారు. అలాంటి వారు ఎంతమంది అయితే బాధపడుతున్నారో అటువంటి వారందరికీ కూడా ఈరోజు మకర రాశి వారు జీవితంలో ఊహించని విధంగా అద్భుతాలు జరగబోతున్నాయి. అవి ఏమిటంటే విడిపోయిన బంధం, ఎవరైతే భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, కుటుంబంలో అన్నదమ్ములు కానీ ఎవరైతే విడిపోయి సమస్యలు ఇబ్బందులు పడి మానసిక మనోవేదన అనుభవిస్తున్నారో అలాంటి బంధాలు మళ్ళీ వీరికి కలిసేటువంటి అవకాశం, ఒక ముఖ్యమైనటువంటి తరుణం ఈరోజు వీరికి రాబోతుంది. అదేవిధంగా ఇంట్లో ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి శుభకార్యం అనుకోని విధంగా, ఊహించిన విధంగా, వీరి అందుకోని విధంగా రాబోతుంది. అది వీరికి ఒక అద్భుతంగా జరగబోతుంది ఆ శుభకార్యం. ముఖ్యంగా చూస్తే పెళ్ళైన వారు చాలామంది ఎన్నో సంవత్సరాలుగా సంతానం లేక బాధపడుతూ ఎన్నో హాస్పిటల్కి తిరిగి ఎంతో మానసిక వేదన, మానసిక బాధపడుతున్న వారు ఉన్నారు. అలాంటి వ్యక్తులకి ఈరోజు ఊహించని విధంగా వారికి సంతానంలో మంచి శుభవార్త, లేదా వారి పిల్లలకి అభివృద్ధికి సంబంధించిన దాంట్లో బాధపడుతున్న వారంటే వారి యొక్క అభివృద్ధిలో మంచి గొప్పగా నిలబడేటువంటి అవకాశం ఈరోజు వీరి యొక్క జీవితంలో కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే పెద్దవారి ఆశీర్వాదం మీద రక్షణ కవచంలా నిలుస్తుంది వీరిపై, వీరు ఎదురు చూస్తున్న కుటుంబ సంతోషం ఇప్పుడు పూర్తిగా వీరి శాశ్వతంగా లభించబోతుంది. ఈ సంతోషం మీ మనసుకు ప్రశాంతత ఇస్తుంది. మీరు కోరుకున్న కుటుంబం ఐక్యత సాధించబడుతుంది. ఇక మరీ ముఖ్యంగా చూస్తే మకర రాశి వారు భగవంతుడి దైవ కటాక్షం మా మీద లేదని మీరు బాధపడుతున్నారు. ఎంతో మంది ఎన్నో విధాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో సమస్యలు పడుతున్నారు. ఇక మాపై ఏ దైవ కటాక్షం లేదో అని మీరు అనుకుంటున్నారు. కానీ మీరు అనుభవిస్తున్నటువంటి కొద్దిగా మంచి ఏదైతే చిన్నపాటి మంచి ఉందో ఆ భగవంతుడి దైవ కటాక్షం మీ మీద ఉండబట్టే మీకు మరింత ముఖ్యంగా నిలబడుతున్నారు. ఎందుకంటే మకర రాశి వారు శ్రవణ నక్షత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పుట్టినటువంటి జన్మ నక్షత్రంలో కూడా ఈ శ్రవణ నక్షత్రం ఈ మకర రాశిలో ఉంది కనుక ఈ పైన ఉత్తరాషాఢం కానీ ధనిష్ట కానీ కూడా వీరికి ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం నిండుగా ఎప్పుడూ కూడా ఉంటుంది అనడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతీక. ఇక చూసుకుంటే ఇక మూడవది చూసుకుంటే కెరియర్లో వీరికంటే ఒక ప్రత్యేకమైన గౌరవం నిలబడుతుంది. మకర రాశి వారి కృషి వృధా కాదు. మీరు చూపిన నిబద్ధత, ఓపిక ఇప్పుడు మీ కెరియర్లో, సమాజంలో ఒక కొత్త స్థాయికి తీసుకెళ్ళబోతుంది. ఉద్యోగం చేసేవారికి పదోన్నతి, కొత్త బాధ్యతలు వస్తాయి. మీ మాట విలువ పెరుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మరింత ప్రభావం కూడా మీపై పడుతుంది. కొంతమంది విదేశాల్లో అవకాశాలు కూడా రాక, కొంతమంది విదేశాల్లో ఉండి ఉద్యోగం లేక ఇబ్బందులు పడి, మానసికంగా ఒత్తిళ్ళు పడి, మానసిక సమస్యలు పడిన వారు కూడా ఎంతోమంది ఉన్నారు. లేదా విదేశాలు వెళ్ళాలని డబ్బు కుదురుబాటు అవ్వక ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులకు కూడా ఈరోజు ఈ స్థాయిలో ఒక మంచి స్థాయి మార్పు రాబోతుంది. వీరి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. కాబట్టి ఇక మకర రాశి వారు ఎప్పుడూ కూడా చూసుకుంటే మొత్తానికి చెప్పాలంటే ఆర్థిక లాభం ఉంది, కుటుంబంలో సంతోషం కనపడుతుంది, కెరియర్లో అభివృద్ధి, గౌరవం దక్కుతుంది, విదేశాల్లో కూడా మంచి అవకాశాలు దక్కబోతున్నాయి. ఇవి వీరి జీవితాన్ని మార్చేటువంటి మూడు అతిపెద్ద శుభవార్తలు ఇవి వచ్చిన తర్వాత మీరు గతంలో పడినటువంటి బాధలు అన్నీ కూడా మర్చిపోయి కొత్త ఉజ్వల భవిష్యత్తుకి వైపు అడుగులు వేస్తారు. కాబట్టి మకర రాశి వారు మీ ముందున్న అదృష్టాన్ని విశ్వాసంతో స్వీకరించండి. అదేవిధంగా ఎప్పుడు కూడా ఒకరి కింద తల వంచకండి. ఏ పనైనా కూడా జాగ్రత్తగా నిజాయితీగా చేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు మీరు. కాబట్టి ఏ పనైనా కూడా ఒకటికి పది సార్లు ఆలోచించి చేయండి. ఎప్పుడు కూడా చెడు దారులు, చెడు మార్గాలు అయితే వెళ్ళొద్దు. మాకు కలిసి రావట్లేదని మీరు బాధపడొద్దు. ఈ యొక్క రోజు కాడి నుంచి నాలుగు రోజుల తర్వాత మీకు రేపు వచ్చే నెలలో మరింత అదృష్టంగా నిలబడబోతుంది. ఎందుకంటే ఆ యొక్క వినాయకుడు మీకు ఎప్పుడూ కూడా మంచి అదృష్టాన్ని మీకైతే ఇవ్వబోతున్నాడు. మీ జీవితాన్ని మార్చబోతున్నాడు. కాబట్టి మకర రాశి వారికి ఎప్పటికెప్పుడు కూడా అదృష్టం అనేది కలిసి వస్తూనే ఉంటుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి, తప్పక లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని మీరైతే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ప్రతి ఒక్కరికి అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.